Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. Ibrahimpatnam V T P S cooling కెనాల్లో మృతదేహాన్ని పోలీసులు కనుగొన్నారు. ఈ మృతదేహం తుళ్ళూరు గ్రామానికి చెందిన వీరేంద్ర కుమార్ ఇరవై ఒకటిగా పోలీసులు గుర్తించారు. Gannavaram to Guntur national highway work నిమిత్తం నవయుగ కంపెనీలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నారని, రెండు రోజుల క్రితం వీరేంద్ర తల్లి ఫోన్ చేస్తున్న తీయకపోవడంతో నిన్న సోమవారం కనిపించడం లేదని తల్లిదండ్రులు తుళ్ళూరులో ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసు నమోదు చేశారు.
కుమారుడైన పాకా వీరేంద్ర కుమారు విజయవాడ నవయుగ కంపెనీలో ఎలక్ట్రీషియన్గా సంవత్సరం నుంచి ఉద్యోగం చేస్తున్నారు. అయితే ప్రతిరోజు కూడా మేము ఉదయం అతనితో మాట్లాడుతూ ఉంటాం ఫోన్లో.
ఈ విషయమై నేడు వీటీపీఎస్ కూలింగ్ కెనాల్లో మృతదేహం లభించడంతో ఫోన్ చేయగా అక్కడికి వచ్చిన తల్లిదండ్రులు తన బిడ్డను గుర్తించారు.
మరి ఇరవై నాలుగు తారీఖుని అదే ప్రతిరోజులాగే ఫోన్ చేయగా ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
చేతులు మొహానికి గాయాలు ఉండటంతో తమ బిడ్డను కొట్టి చంపి ఉంటారని తల్లిదండ్రులు అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు.
ఇక్కడ కొంతమందిని ఎంక్వైరీ చేయగా మాకు నైట్ డ్యూటీలో కనిపించాడు, పదిన్నర దాకా డ్యూటీలో ఉన్నాడు, కానీ తర్వాత మాకు కనిపించలేదు అని చెప్పగా మాకు భయభ్రాంతులు చెంది ఉదయం మేము విజయవాడ రావడం జరిగింది.
తమ బిడ్డకు న్యాయం చేయాలంటూ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ బయట నిరసన తెలియజేశారు. తల్లిదండ్రుల నిరసనకు సిఐటియు మండల కార్యదర్శి మహేష్ మద్దతు తెలిపారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం త్రీ are news చేస్తోంది.
కొవ్వూరు నుంచి వచ్చేటప్పటికి ఇక్కడ ఎవరో తెలియదనేసి అనడం వల్ల మేము కేసు పెట్టడం జరిగింది తూలూరులో. అక్కడి నుంచి కేసు కట్టిన తర్వాత ఈరోజు మరలా పొద్దున్నే మేము ఇక్కడికి వచ్చి కలవగా ఒక బాడీ వచ్చింది ఫోటో మీద అనేసి మాకు చూపించడం జరిగిందండి. అది మా అబ్బాయిగా గుర్తించాం. ఇబ్రహీంపట్నం పోలీసు నుంచి పోలీస్ స్టేషన్ వారు పిలిపించి చూపించారు. మార్చిలో ఉంచారండి. మరి మా అబ్బాయి ఎంత దూరం రావాల్సిన పని లేదండి, బాత్రూమ్కి వెళ్ళి పడిపోయారని యాజమాన్యం చెప్తుంది. ఇది యాజమాన్యం నిర్లక్ష్యం, చాలా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఒక ఉద్యోగి చనిపోయినా సరే అక్కడ వాళ్ళు యథావిధంగా పని నిర్వహించుకుంటున్నారు, కానీ ఆ కనీసం మన తోటి ఉద్యోగి చనిపోయాడనే ఒక భావం కూడా వాళ్ళకి లేదండి. అంటే చాలా నిర్లక్ష్యంగా డ్యూటీల మీద డ్యూటీలు వేసండి మా అబ్బాయిని చాలా ఇబ్బంది పెట్టారు. వారి మీద తగిన చర్య తీసుకోవాలని మరి నేను విన్నవించుకుంటున్నానండి.
అమ్మా ఇటు రండి.
వారు
కొద్దిగా వెనకరా.
ప్రతిరోజు మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఉదయం ఆరు గంటల నుంచి.
ఒకడే ఒక అబ్బాయి అండి, ఒక పాప. మా బాబు సంవత్సరం నుంచి ఇక్కడే పని చేస్తున్నాడు. మేము వస్తున్నాం, వెళ్తున్నాం, చూసుకుంటున్నాం. కానీ మరి నిన్నటి రోజున జరిగింది మాకు చాలా అన్యాయమే జరిగింది. మా కొడుకు ఏమైపోయాడు మేము వచ్చి చెప్పేదాకా కూడా ఇక్కడ ఎవరో చూడలేదు. మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల మేము మేము ఇంత దూరం వచ్చి మా బిడ్డ కోసం ఆరాటపడ్డాం. స్టేషన్కి వాళ్ళ కంపెనీ నుంచి వచ్చారు కానీ మా బిడ్డ కోసం ఎటువంటి ప్రయత్నం చేయలేదండి. మళ్ళీ వాళ్ళు మేము వచ్చి మేము చూసుకొని మేము చేస్తే తప్ప మాకు మా బిడ్డకి న్యాయం చేయాలి. నా కొడుకులు లాంటి వాళ్ళు ఎంతోమంది చిన్నపిల్లలు ఉన్నారు. అలాగే వాళ్ళ పిల్లలు కూడా ఇలాగే అనుమానంగా చచ్చిపోతే ఎవరిని అడుగుతారు?
నాకు ఉద్యోగం నాకు అందరూ ఉన్నారు అక్కడ. కాబట్టి నా కొడుకు జరిగిన అన్యాయం ఏ పిల్లోడికి జరగకూడదు. కాబట్టి వాళ్ళు కూడా అక్కడ పనిచేస్తున్న ప్రతి వాళ్ళు కూడా జాగ్రత్తగా వాళ్ళు ఒక వాళ్ళు ఎందుకు పని చేస్తున్నారు, సరైన టైంలో డ్యూటీలో ఉన్నారా లేదా కూడా పట్టించుకోలేని స్థితిలో వాళ్ళ కంపెనీ నడుపుతున్నారంటే దాన్ని బట్టి మీరే మీ దానికి మా అబ్బాయి నిదర్శనం. కాబట్టి మీరే మాకు సరైన న్యాయం జరిపించాలి మా అబ్బాయికి. మా అబ్బాయితో అక్కడ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఏమైతే కంపెనీ నుంచి ఎటువంటి రూల్స్ ఉంటాయి అన్నీ కూడా వాళ్ళ కంపెనీ వాళ్ళకి చేయించాలి. మా అబ్బాయితో పాటు వాళ్ళు నాకు బిడ్డలు, నా బిడ్డలు అనుకుంటున్నాను. నా వయసు పిల్లలు, నా కొడుకు వయసు పిల్లలే ఉన్నారు అక్కడ కూడా. రేపొద్దున్న వాళ్ళకి ఇదే జరిగితే జరిగితే అందుకని మా బిడ్డకు సరైన న్యాయం చేయించండి. మేము అంతకన్నా మేమేం అడగట్లేదు. మాకు మాకు మా బిడ్డ అనుమానాస్పదంగానే ఆడ ఒంటి మీద దెబ్బలు ఉన్నాయి, కానీ అయ్యో దెబ్బలు అని చెప్తున్నారు. మాకు అలా నమ్మకం లేదు. కాబట్టి పోలీసు వారు మొత్తం మా బిడ్డకు సరైన న్యాయం చేయించాలి. అది మా మరణం వెనకాల ఏదో కారణం ఉండే ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఆ కారణం ఏంటన్నది మాకు తెలియాలి. ఇంతకు మించి మేమేం మాట్లాడదలుచుకోలేదు.
మీరు ఎలా
గాయాలు మేము
ఎవరి మీద అనుమానం ఉందా?
చెప్పగలుగుతారో దెబ్బలు ఉండే మీరు చూసారా?
మరి బాడీ చూసే వచ్చాగా మేము మాట్లాడుతున్నాం. మా పిల్లోడు కాకపోతే మేమెందుకు మాట్లాడతాం?
వచ్చే కదండి ఇప్పుడు స్టేషన్కి రమ్మని.
ఆ, ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
ఉన్నాయి అనుమానం ఏంటంటే మా బాబుతో పాటు చేసేవాళ్ళు ఉంటారు, ఇంకెవరు ఉంటారు అయ్యా?
ఏమైనా స్నేహితులు ఉన్నారా, లేకపోతే అధికారులు ఏదైనా మీ మీద తీసుకున్నారా?
ఏమో అది వాళ్ళకే తెలియాలి, వాళ్ళు పోలీసు వాళ్ళే నిర్ణయించాలి.
అధికారులు నిర్లక్ష్యం అండి, చాలా దారుణంగా మాట్లాడతారు.
అధికారుల నిర్లక్ష్యం మాత్రం కంపల్సరిగా కనబడుతుందండి.
కనీసం మనిషి చనిపోతే ఈవేళ కొంచెం పని కూడా మానేపోతున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు.
అది కూడా మరి కనీసం నేను అక్కడ పడి పడి ఏడుతున్నా కూడా వాళ్ళు పనుల్లోకి వెళ్ళిపోయారు కానీ మాకెవరో కూడా అక్కడ సాయం చేయలేదు. నా ఎంతకు మేము కొవ్వూరు నుంచి వచ్చి మా బిడ్డ కొరకు మేము ఎత్తుకున్నాం. డ్యూటీలో ఉన్న బిడ్డ ఏమైపోయాడు? పదకొండున్నర నాడు కూడా కనిపించట్లేదు. తెల్లవారు ఆరున్నరకు డ్యూటీ దిగాల్సిన వాడు మరి అది చూసుకోవాలా వద్దా? చూసుకోవాలి కదండి. చూడలేదంటే దాన్ని నిర్లక్ష్యం కాదా? నిర్లక్ష్యమే కాదా? మరి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కొట్టారా గాయాలు ఎలాగయ్యాయి? కొన్ని కొట్టుకుపోయాడు అనుకోవచ్చు. కొట్టుకుపోయాడంటే ఇది ఎలా తగిలాయి మరి మాకు తెలియాలి కదా. మా పిల్లోడు ఫోన్ లేదు. పిల్లోడు ఫోను ఒకవేళ మా అబ్బాయితో పాటు నీళ్ళల్లో పడిపోయి ఉంటే తెల్లారి పదకొండింటి దాకా ఎలా మోగుతుంది? రాత్రి పడిపోయి ఉంటే తెల్లారి పదకొండున్నర దాకా ఫోన్ మోగుతుంది. పదకొండున్నరకి కట్ చేసేసారు. మరి దాన్ని బట్టి అర్థమైంది నా బిడ్డను ఎవరు ఏం చేయకపోతే నా పిల్లోడు ఫోనేది, నాకు నా కొడుకు ఫోనేదండి. లాస్ట్ టైం నాకు నా ఇంట్లో అక్కడ కొడుకున్న వాడు అంత చివరికి వెళ్ళాల్సిన పని ఏంటి? ఎవరు తీసుకెళ్ళారు? ఇప్పుడు మా అబ్బాయి వెళ్ళిపోతే ఫోన్ ఉండాలి కదా. కటింగ్ ప్లేయర్ ఉంది, స్క్రూ డ్రైవర్ ఉంది, మెళ్ళ ఇవన్నీ ఉన్నప్పుడు ఫోన్ ఉండాలి కదా.
మీ అబ్బాయి డైలీ డ్యూటీకి
నవయుగ కంపెనీ
Gannavaram airport Kakani Guntur highway high level బ్రిడ్జిని ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అందుట్లో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న ఎస్ వీరేంద్ర నిన్న అనుమానాస్పదంగా మృతి చెందడంపై తల్లిదండ్రులు తుళ్ళూరులో ఆల్రెడీ కేసు నమోదు చేశారు. ఈరోజు వీటీపీఎస్ కెనాల్లో, కూలింగ్ కెనాల్లో బాడీ దొరికింది. దీని మీద చాలా అనుమానాలు తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ వద్ద ఈరోజు వచ్చి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. ఈరోజు నవయుగ కంపెనీ నిర్లక్ష్యం వల్లే ఈరోజు వీరేంద్ర ఎస్ వీరేంద్ర చనిపోవడానికి ప్రధాన కారణం అని చెప్పి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో నవయుగ కంపెనీ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈరోజు సిఐటియుగా తల్లిదండ్రులకు అండగా మేము నిలబడి ఆ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అనుమానాస్పదంగా ఇరవై ఒక్కేళ్ల యువకుడు ఈరోజు పని ఒత్తిడి వల్ల నవయుగ కంపెనీ ఎవరో రాకపోతే తొమ్మిది రోజుల పాటు అతనే వర్క్ చేసి వర్క్ బర్డెన్ అనేది అతని మీద పడటం, తర్వాత ఇతరుల మధ్య ఏదో గొడవ జరిగింది, దానివల్లనే అతను ఆ కుర్రాడు చనిపోయాడు అని చెప్పేసి వీరేంద్ర తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దీని మీద సమగ్రంగా పోలీసు వారు విచారణ జరిపి కేసు నమోదు చేయాలి. ఇదే సందర్భంలో వాళ్ళ తల్లిదండ్రులకి ఒకే కుమారుడు, కూతురు ఉన్నారు. ఇప్పటికే చేతికందిన కొడుకు చనిపోవడంతో తీవ్ర దిగ్భ్రాంతిలో ఉన్నారు. ఆ కుటుంబానికి నవయుగ కంపెనీ తరపు నుంచి ఈరోజు యాభై లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నవయుగ ఎక్కడైతే వర్క్ జరుగుతుందో ఆ వర్క్ మొత్తాన్ని దిగ్బంధ మొత్తం మొత్తాన్ని ఈరోజు నిలిపేసి ఈరోజు వర్కర్స్ అందరితో ఆందోళన చేయడానికి మేము సిఐటియుగా సిద్ధంగా ఉన్నాం. తక్షణమే ఈరోజు ఇప్పటికే బాడీ గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ విజయవాడలో ఉంది. ఆ బాడీ ఇంక్వెస్ట్ చేసి అంటే శవ పరీక్ష నిర్వహించి తక్షణమే ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
వీరేంద్ర కుటుంబ.